హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. ఈ వీడియోలో ఎక్కువ శాతం మన కామెంట్ సెక్షన్లో అడుగుతున్న 3 ప్రశ్నల గురించి అయితే నాకు తెలిసినంత వరకు, నేను రీసెర్చ్ చేసినంత వరకు మాత్రమే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నానండి. ఓకే, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఇంటర్లింక్ లింక్ ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏంటనేది వీడియో ఆఖరిలో 2 ఫొటోస్ వస్తే వాటి మీద క్లిక్ చేసి మీరైతే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే దాంట్లో కొన్ని అప్డేట్స్ వచ్చినాయి, నిన్న నేను సరిగ్గా చెప్పలేదు. ఈవినింగ్ ఇంకో వీడియో చేసి దాంట్లో క్లారిటీగా చెప్పడానికి ప్లాన్ చేస్తా. కొంతమందికి ఆటోమేటిక్గా లాగ్ అవుట్ అయిపోతుంది అనమాట ఇంటర్లింక్లో, అది లాగిన్ ఎలా చేయాలో కూడా చూపిస్తా ఈవినింగ్ వీడియోలో. ఓకే, కొంతమంది వీడియోస్లో కానీ ఆడియోస్లో కానీ ట్రైనింగ్ అనేది వారంలోపు ఉంటుంది అంటున్నారండి విక్టరీ విత్ యాష్లో, అది నిజమేనా అని చెప్పి చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. బేసిక్గా మనకి ఒక 6 రోజులు అయిపోతే విక్టరీ విత్ యాష్ నుంచి పాపప్ వచ్చి 2 నెలలు అయినట్టు, అంటే దాదాపు 52 నుంచి 53 రోజులు అయిపోయింది ఇప్పటికే. ఇంకా మనకి ఇంకా 3-4 రోజులు అయిపోతే దాదాపు 2 నెలలు అంటే 60 రోజులు కంప్లీట్ అయినట్టు. 60 రోజులు బట్టి అసలు మనకి విక్టరీ విత్ యాష్లో ఏం జరుగుతుందన్న విషయం ఏఎల్సీ మెంబరు చెప్పలేదు, ప్లస్ యాష్ గారి నుంచి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఓకే, కాబట్టి ట్రైనింగ్ పెడతారా అంటే ముందు ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. కేవైసీలు అనేది అందరికీ కూడా అంత పర్ఫెక్ట్గా అవ్వలేదు, ఇంకా ఇప్పటికీ కూడా అవ్వలే. దాదాపు నేను జాయిన్ చేసిన ఒక 10 మందికే చాలా ఇబ్బందులు పడుతున్నారు అన్నమాట. వాళ్ళకే కేవైసీలు అవ్వకపోవడం వల్ల వాళ్ళ అకౌంట్ 45 రోజుల తర్వాత రిమూవ్ అయిపోయింది, డిలీట్ అయిపోతే మళ్ళీ కొత్త మెయిల్ తీసుకుని కొత్త మెయిల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మళ్ళీ కొత్త మెయిల్ ద్వారా కేవైసీ చేసుకుందాం అన్న మళ్ళీ అప్పుడు కూడా మళ్ళీ పెండింగ్ అనో లేకపోతే ప్రాసెసింగ్ అనో ఇలా కొత్త కొత్త కంప్లైంట్లు వస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఎవరికైతే గతంలో కేవైసీ ప్రాబ్లమ్స్ వచ్చినాయో వాళ్ళకి ఇప్పటికీ వస్తున్నాయి. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా, ప్రయోగాలు చేసినా, డాక్యుమెంట్స్ మార్చినా, నవ్వినా, ఏం చేసినా సరే అది అలాగే వస్తుందన్నమాట. అంటే ఫేస్ స్మైలీ ఫేస్తో పెట్టి మనం కేవైసీ ఇచ్చినా ఏం చేసినా సరే కొంతమందికి అయితే కేవైసీలు అవ్వట్లే, అది పెండింగ్ అని చెప్పి అలాగ 10-15 రోజులు బట్టి ఉండిపోయింది అన్నమాట. ఓకే, ఇంకా మనకి అసలైందే అవ్వలేదు. అంటే కేవైసీలు అనేవి చాలా ఈజీగా అవుతున్నాయండి చాలా సంస్థలకి. ఇప్పుడు మళ్ళీ వేరే పేర్లు చెప్పిన కానీ కొంతమంది బాధపడతారేమో కానీ ఇంటర్లింక్లు అయితే కేవైసీలు చాలా స్మూత్గా అవుతున్నాయి అన్నమాట. ఓకే, ఇంటర్లింక్ అనే కాదు, ఇంకా చాలా చాలా వచ్చినాయి అనుకోండి రీసెంట్గా. ఇప్పుడు అందరూ కూడా ఫేస్ వెరిఫికేషన్ మీద పడ్డారు, ఇదివరకు అంటే వేరు. ఓకే, ఫేస్ వెరిఫికేషన్ అనేది చాలా ఫాస్ట్గా అవుతున్నాయి మిగతా వాటిలో. మన దాంట్లో మాత్రం ఫేస్ వెరిఫికేషన్ అవ్వాలంటే మన డాక్యుమెంట్ ఇచ్చి మన ముఖం ఇచ్చినా సరే చాలా డౌట్గా తీసుకుంటుంది. కానీ కొన్నిసార్లు ఏమో వేరే ఫేస్ ఇచ్చేసి వేరే డాక్యుమెంట్ ఇచ్చినా సరే తీసేసుకుంటుంది. ఈ రకమైన ప్రాబ్లమ్స్ అనేవి మన దాంట్లో అయితే కనిపిస్తున్నాయి. ఓకే, కాబట్టి ట్రైనింగ్ సెక్షన్ గురించి అయితే ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు దాకా ఏఎల్సీ మెంబర్ నుంచి కానీ యాష్ గారి నుంచి కానీ రాలేదు, పలానా టైం కల్లా మేము స్టార్ట్ చేస్తాము, స్టార్ట్ అవుతుంది అని. అలాగే రెండోది వచ్చేసి అసలు మనకు ముందు పాపప్స్ రాలేదు. మూడోది వచ్చేసి అసలు మనకి ఇంకా కేవైసీ సరిగ్గా అవ్వలేదు కదా. అప్పుడు ఎప్పుడో 5 లక్షల మంది జాయిన్ అయ్యారని చెప్పి మనకు చెప్పారు ఆ 2 నెలల క్రితం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అసలు ఎంతమందికి అఫీషియల్గా కేవైసీలు కంప్లీట్ అయినాయని చెప్పలే. 5 లక్షల మంది జాయిన్ అయ్యారు, ఓకే, అందులో కేవైసీలు ఎంతమందికి అయినాయి అనేది కూడా అప్పుడు మనకు క్లారిటీగా చెప్పలే. ఇవన్నీ కూడా మనకి ఇంకా తెలియాల్సిన విషయాలు అన్నమాట. ఓకేనండి, ఇక్కడ వరకు మీకు క్లియర్. నెక్స్ట్ వచ్చేసి అసలు ఆన్ పాసివ్ నుంచి అప్డేట్స్ జరుగుతున్నాయా, ఈ డౌట్స్ కూడా చాలామంది అడుగుతున్నారు. అసలు ఆన్ పాసివ్ ఉందా పోయిందని కూడా అడుగుతున్నారండి. బేసిక్గా మీరు గమనించాల్సింది ఏంటంటే ఆన్ పాసివ్ అనేది ఇప్పుడు ఈజీగా చెప్పుకుందాం అండి. నాకు షాప్ ఉంది, ఆ షాప్ అనేది దివాలా తీసింది ఎగ్జాంపుల్కి. ఓకే, షాప్ అనేది దివాలా తీస్తే షాప్ ఉన్నట్ట పోయినట్ట అంటే షాప్ ఉంటుంది, బట్ ఏంటంటే అక్కడ బిజినెస్ జరగదు. జస్ట్ ఏంటంటే అక్కడ షాప్ ఉంటుంది అంతే. ఎందుకంటే దాని మీద ఏమైతే లీగల్ ఇష్యూస్ ఉన్నాయో ఆ లీగల్ ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ అయిన తర్వాత నేను దాన్ని ఏదైనా చేయగలను. బేసిక్గా ఏంటంటే ఇవంతా కూడా డిజిటల్ ప్రోడక్ట్స్ కాబట్టి దీనికి షాప్తో అంటే ఏమంటారు దాన్ని, ఆఫీస్తో పని లేదన్నమాట. డిజిటల్ ప్రోడక్ట్స్కి ప్రజెంట్ ఇవన్నీ అయినాయి కాబట్టి నార్మల్గా ఏదైనా ఐటెం పరంగా అమ్మారనుకోండి, ఫిజికల్గా అమ్మితే డిజిటల్గా కాకుండా అప్పుడు వాళ్ళు మొత్తం అంతా వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా క్లియరెన్స్ చేసుకున్న తర్వాత అప్పుడు ఏదైనా చేయగలరు. కానీ మన డిజిటల్ ప్రోడక్ట్స్ ఎటువంటి ప్రోడక్ట్ మన చేతితో పట్టుకోవడానికి ఉండదు కాబట్టి ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి ప్రజెంట్ ఎప్పుడో 1 ఇయర్ బ్యాకే అంతరించిపోయినాయి. మన ఓ కనెక్ట్ మనం చూసి దాదాపు సంవత్సరం పైన అయిపోయింది. దాని తర్వాత మన ఓమెయిల్ చూసి కూడా చాలా టైం అయిపోయింది. ఓ ట్రిమ్ కానీ ఓ నెట్ కానీ ఇవన్నీ కూడా మనం చూసి దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర అయిపోయింది అన్నమాట. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మనకి ఎటువంటి ప్రోడక్ట్స్ అంటే మనం ఆల్రెడీ యూజ్ చేసిన డెమో ప్రోడక్ట్స్ కూడా మనకి ఇవ్వలేదు. అంటే దీన్ని బట్టి నేను చాలాసార్లు చెప్పాను మీకు, మన డేటా అనేది క్రాష్ అయింది అక్కడ. అంటే డేటా సెంటర్లో మనం ఏదైతే దాచామో మన డేటా అంతా కూడా పోయింది. మళ్ళీ దాని రిటర్న్ బ్యాక్ అనేది మన వాళ్ళు తేలేదు. దానివల్ల కొన్ని రకాల ఇబ్బందులు అనేవి వచ్చినాయి. రెండోది వచ్చేసి గతంలో ఏవైతే జరిగినాయో ప్రాబ్లమ్స్, అంటే నేను చాలాసార్లు చెప్పాను, హైదరాబాద్ ఆఫీసు అనేది ఎప్పుడో క్లోజ్ చేశాను నేను. దాదాపు అక్కడి నుంచే వీడియో చేశాను. ఎప్పుడు 2024 అక్టోబర్ 6 ఆ టైంలో నేను అక్కడి నుంచే డైరెక్ట్గా వీడియో చేసి పెట్టింది కూడా జరిగిందన్నమాట. అక్కడున్న సిచ్యువేషన్ ప్రకారం అక్కడ ఓ కనెక్ట్ వాళ్ళ నుంచి ఓఈఎస్ వాళ్ళకి పట్టలేదు, ఓఈఎస్ వాళ్ళ నుంచి సపోర్ట్ టీం వాళ్ళకి పట్టలేదు. వాళ్ళు వాళ్ళకే భేదాభిప్రాయాలు ఉన్నాయి బేసిక్గా. ఎందుకంటే ఒక టీమ్గా పనిచేస్తేనే ఏదైనా సక్సెస్ అవుద్దండి. అంతేగాని నా ఫీచర్ గొప్ప అంటే నా ఫీచర్ గొప్ప అనుకోవడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆ రకంగా అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరిలో కొన్ని ఇబ్బందులు జరిగినాయి. కంపెనీ సైడ్ కూడా కంపెనీ అప్డేట్స్ చేసే టైంలో మళ్ళీ ఈ అప్డేట్ వద్దు, అది అది చేయొద్దు, ఇదే అని చెప్పి వాళ్ళని కూడా కన్ఫ్యూజ్ చేశారని చెప్పి వాళ్ళైతే నాకు పర్సనల్గా చెప్పారన్నమాట. ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చెప్తుంది ఇదంతా, మిగతా వాళ్ళ ఊహించుకొని చెప్పట్లేదండి, ఇదంతా వాళ్ళు చెప్పిన మాటలే. ఓకే, ఓ కనెక్ట్లో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని కూడా వాళ్ళకి తెలియదు. అంటే డేటా ఎక్కువైపోవడము, ఫోన్ హీట్ అవ్వడము, సరిగ్గా ఓపెన్ అవ్వకపోవడము, అసలు అప్లికేషనే లేదు, ఇవన్నీ డౌట్స్ కూడా నేను అడిగినప్పుడు ఇవన్నీ కూడా ఏ లీడర్ మా దగ్గర తేలేదని వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఎవరు అప్పట్లో మాట, ఇప్పుడు కాదు ఇదంతా స్టోరీ. 1.5 ఇయర్ బ్యాక్ నేను అడిగింది డైరెక్ట్గా వెళ్ళి అక్కడ ఎంప్లాయీస్తో మాట్లాడిన తర్వాత ఎవరు కూడా ఇప్పుడు దాకా ఎంప్లాయీస్తో వెళ్ళి మాట్లాడినంత పనులు లేరు మన దాంట్లో, లీడర్లు లేరు, నార్మల్ వ్యక్తులు కూడా లేరు. ఓకే, కాబట్టి నేను చెప్తుంది అయితే ఇది బేసిక్గా ఏంటంటే వాళ్ళు చేసిన దాని మీద వాళ్ళకే క్లారిటీ లేదన్నమాట. బేసిక్గా వాళ్ళు ఓన్లీ ల్యాప్టాప్లో కంప్యూటర్లో ఓపెన్ చేసి మనకి డెమోకి పంపిస్తారు తప్ప అసలు మొబైల్లో అయితే వాళ్ళు వాడింది లేదు, వాళ్ళు చేసింది లేదు. దానివల్ల అన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. బేసిక్గా మనకి ఆఫీస్ అనేది అంటే వాళ్ళకి శాలరీలు ఇవ్వలేదని చెప్పి ఇచ్చేసేటప్పుడు డేటా కూడా బ్యాక్ తెచ్చుకోకుండా డేటా అంతా కూడా పోయిందన్నమాట. కేవలం మనకి మిగిలిన డేటా ఏంటంటే మన పేర్లు, మనకి ఎంతమంది జాయిన్ అయ్యారు, అందులో ఎంత కమిషన్ ఉంది, ఇవి మాత్రమే మనకి రికవరీ చేయగలిగారు. కానీ మిగతా డేటా అంతా కూడా మన ఓ కనెక్ట్లు కానీ ఓ మెయిల్ కానీ ఏవి కూడా ఒక్కటి కూడా డేటా మనకి బ్యాక్ తీసుకురాలేదు. ప్రజెంట్ ఫ్యూచర్లో కూడా తెస్తారంటే మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఎందుకంటే తయారు చేసిందంతా కూడా మన ఇండియా వాళ్ళే కదా, మన హైదరాబాద్ ఆఫీస్లో చేసిన వ్యక్తులే మొత్తం ఇదంతా కూడా తయారు చేశారన్నమాట. బేసిక్గా వాళ్ళే లేనప్పుడు వీళ్ళు కొత్తగా ఎక్కడి నుంచి తయారు చేయగలరు? మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి స్క్రాచ్ నుంచి తయారు చేయాలి. అదంతా చేస్తారంటే ప్రజెంట్ అసలు ఆన్ ప్యాసివ్ వర్కింగే చేయమని చెప్తున్నారు కదా. ఇప్పుడు యాష్ గారి నోటి నుంచి ఆయనే చెప్తున్నాడుగా, అది ఇరిగిపోయిన బండి, బోరుకొచ్చిన బండి కాబట్టి దాని నుంచి వర్క్ జరగదు, ఇంకా దాని మీద కొన్ని లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లీగల్ ఇష్యూస్ ఉన్నాయి అన్నారు. ఎస్ఈసి కేసు అయినా సెటిల్మెంట్ అయినా సరే ఇంకా దానికి బంగ్లాదేశ్లో ఒక ఇష్యూ జరిగింది, ఇండియాలో అయితే చాలా కేసులు పడ్డాయి, ఎందుకంటే ఎంప్లాయీస్ పెట్టినమాట. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఓకే, ఇంకా కొంతమంది కింద కామెంట్స్ పెడుతున్నారు మనం కూడా కేసులు పెట్టచ్చా జీకే గారు అని. బేసిక్గా ఒకటండి, ఇండియాలో రిజిస్ట్రేషన్ కూడా ప్రజెంట్ లేదు దానికి. ఎంసీఎస్లో కూడా ఎంసీఏలో కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రిజిస్ట్రేషన్ అనేది ఎక్స్పైర్ అయిపోయింది ఎప్పుడు. ఓకే, ఎంసీఏలో కూడా రిజిస్టర్ ఎక్స్పైర్ అయిపోయి ఇండియాలో ఎటువంటి బ్రాంచ్ లేని దానికి మనం ఎక్కడ కేసు పెడితే ఎలా చెల్లుద్ది చెప్పండి? అదంతా కూడా అయ్యే పని కాదు. అలాగే వాళ్ళు తెలివిగా వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా డబ్బులు అనేది వేరే వాడు తీసుకెళ్ళిపోయాడు కాబట్టి మేము మోసపోయామని చెప్పి వేరే వాళ్ళ మీద తోస్తున్నారు, వాళ్ళ మీద మహమ్మద్ కమాల్ మీద తోస్తున్నారు వీళ్ళు. ఓకే, కాబట్టి ఇన్ని జరిగినప్పుడు మనం పర్టికులర్గా దీని మీద పెట్టినా ఇది నిలబడదు కేసు. మన టైం వేస్ట్, మనం ఏమంటారు దాన్ని, ఈ లాయర్ల చుట్టూ దాని తర్వాత పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం తప్ప దానికి మించి పెద్ద యూజ్ ఏం లేదు. ఇంకా నిజం చెప్పాలంటే మన డిపార్ట్మెంట్లో కూడా చాలామంది ఉన్నారు కానీ నాన్ పేసులో. ఓకే, డిపార్ట్మెంట్లో కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా చాలామంది మోసం చేశారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా తెలిసి తెలియక డమ్మీ ఐడీలు ఇచ్చేసి లక్ష లక్షన్నర కలెక్ట్ చేసిన వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళే పర్సనల్గా నాకు చెప్పారు అన్నమాట ఇవన్నీ కూడా. ఓకే, ఇన్ని జరిగినాయి మాట. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి ట్రైనింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేదు. అలాగే కేవైసీకి సంబంధించిన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని ఎలా క్లియర్ చేసుకోవాలని అడుగుదామన్నా ఎటువంటి సపోర్ట్ టీము వర్కింగ్లో లేదు. ఇప్పుడు బేసిక్గా ఏదైనా ఒక చిన్న కంపెనీ పెట్టినా సరే కనీసం ఒక చిన్న సపోర్ట్ టీమ్ అయినా పెట్టాలండి. అంటే డైరెక్ట్గా మనిషి మనతో మాట్లాడకపోయినా కనీసం వాళ్ళతో చాట్ చేస్తే రిప్లై ఇచ్చేలాగానే ఉండాలి. అది లేదు. అసలు సపోర్ట్ పరంగా ఏ రకంగా కూడా కంపెనీలు పనిచేయట్లా. ఒక కంపెనీని తెస్తున్నారు వీళ్ళు. ఒక కంపెనీని తెచ్చేటప్పుడు కనీసం సపోర్టింగ్ ఇచ్చే వాళ్ళని తయారు చేయకుండా కేవలం ఒక వెబ్సైట్ ఇచ్చేస్తే సరిపోద్దా? అది మీరే ఆలోచించండి. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ నేను ఇంటర్లింక్ సంబంధించి మీకు కొన్ని విషయాలు అప్డేట్స్ గురించి అయితే వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you all. Me GK looks.